శ్రీ గురుభ్యో నమః. వీక్షకులందరికీ కూడా శుభోదయము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం గ్రీష్మ ఋతువు జ్యేష్ఠ షష్ఠి అనగా 1 జూన్ నెల 2025 నుండి శుక్ల ద్వాదశి అనగా 7 జూన్ 2025 వరకు ఉన్నటువంటి వివిధ రాశుల యొక్క రాశి ఫలాలు ఈ ప్రకారంగా ఉన్నాయి. కన్యారాశి వాళ్ళు. కన్యారాశి నక్షత్రాలు ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు మరియు చిత్తా నక్షత్రం 1 మరియు 2 పాదాల వాళ్ళని తీసుకుంటే చాలా సామాన్యమైనటువంటి గ్రహస్థితిగా గోచరిస్తుంది. అంత ఆనందం కానీ అంత వ్యతిరేకత కానీ ఈ వారం కనిపించడం లేదు. నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్లకు మాత్రం ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంది. ఆ ఉద్యోగానికి వెళ్ళడమా లేదా అని కొంత ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఉన్న ఉద్యోగాలలో మార్పు చేర్పులకు మాత్రం చేయకండి. దానివల్ల కొంత ప్రతికూల ఫలితాలు కలిగే అవకాశం కనిపిస్తూ ఉన్నాయి. వైవాహికంగా సత్సంబంధాలు కలిగి ఉంటారు అందరితో. చిన్న చిన్న సమస్యల్ని కూడా మానసికంగా ఆలోచించి అవి పెద్దగా చేసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. మానసికంగా కొంత ఆందోళన అనేది పెరిగే అవకాశం ఈ వారం గోచరిస్తూ ఉన్నది. కోర్టు మరియు భూ సంబంధమైనటువంటి విషయాల్లో కూడా మధ్యవర్తిగా వెళ్ళి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి మీకు గోచరిస్తూ ఉంది. కొత్త వ్యాపారాలకు మాత్రం కొంత ప్రతికూలతలు కనిపిస్తూ ఉన్నాయి. కొత్త వాటి జోలికి వెళ్ళకండి. ఉన్న వ్యాపారాలని ఎలా డెవలప్ చేసుకోవాలని మాత్రం ఆలోచించండి. ముఖ్యంగా పిల్లల చదువు విషయంలో మాత్రం కొంత ఆందోళనకరమైనటువంటి పరిస్థితి ఉన్నది. మానసికంగా చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఆరోగ్యపరంగా మాత్రం మంచి అవకాశాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా వారం చివరకు వచ్చేటప్పటికి కొంత వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ మంచి అవకాశాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు ర్యాంకులు అయితే పొందుతారు. ఉద్యోగంలో కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా వారం చివరిలో మీకు దక్కే అవకాశం కనిపిస్తుంది. వివాహ ప్రయత్నాల విషయంలో మాత్రం కొంత జాగ్రత్త అనేది చాలా అవసరంగా గోచరిస్తూ ఉంది. మంచి ఆలోచనలు చేయండి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి ఈ వారమంతా కూడా కన్యారాశి వాళ్ళు. దానివల్ల ఉద్యోగంలో పని ఒత్తిడి వల్ల అధికమైనటువంటి శ్రమ అనేది అధికమవుతూ ఉంటుంది. కాబట్టి ఆర్థిక పరంగా ఖర్చు విషయంలో కూడా ఎక్కువగా మీరు ఖర్చు చేసే అవకాశాలైతే ఈ వారం కన్యారాశి వాళ్ళకు గోచరిస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా కన్యారాశి వాళ్ళు ఈ వారం దత్తాత్రేయ స్వామి ఆరాధన చేయండి. దానివల్ల శుభం జరుగును. మీ అదృష్ట సంఖ్య 5.